శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాస ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అనే వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాసంలో అత్యంత శుభదాయకంగా కనిపిస్తోంది. ముఖ్యంగా ఉద్యోగపరంగా చూస్తే ఉద్యోగస్తులకు పదోన్నతులు తప్పకుండా కలిగే అవకాశం కనిపిస్తోంది. ముఖ్యంగా మరింత మంచి సంస్థలలోకి ఈ రాశి వ్యక్తులు మారడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. నిరుద్యోగులకు కొద్ది ప్రయత్నంతోనే మీరు ఆశించిన విధంగా ఉద్యోగం మీకు లభించేటటువంటి సూచన కనపడుతోంది. మీకు ఉండేటటువంటి కోరికలు చాలా వరకు కూడా ఈ ఆగస్టు మాసంలో నెరవేరబోతున్నాయి. అనేక విధాలుగా ఆదాయ మార్గాలను మీరు ఈ ఆగస్టు మాసం నుండి పెంచుకుంటారు. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. ఉద్యోగస్తులకు, నిరుద్యోగస్తులకు విదేశీ ఆఫర్లు మీకు ఈ మాసంలో అందే అవకాశం ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఈ ఆగస్టు మాసంలో ఆదాయ వృద్ధి ప్రయత్నాలు అయితే వంద శాతం ఫలించనున్నాయి. ఇక షేర్లు, స్పెక్యులేషన్లలో డబ్బులు రొటేషన్ చేసేవారికి, ఆర్థిక లావాదేవీలు, వడ్డీ వ్యాపారాలు చేసేవారికి ఈ మాసంలో అపారంగా లాభాలు అనేవి చాలా బాగా కనిపిస్తున్నాయి. ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా ఇంటికి సంబంధించినటువంటి పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. సొంత ఇంటి ప్రయత్నాలు ఈ మాసంలో విజయవంతం అవుతాయి. కుటుంబ పరంగా ఆస్తులు కలిసి వచ్చే సూచన ఉంది. పెళ్లి ప్రయత్నాలలో వృశ్చిక రాశి వారు శుభవార్తలను వింటారు. వీరికి అనారోగ్యం నుండి బయటపడతారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే వీరు ప్రేమించిన వారితో పెళ్లి జరగడం సంబంధించిన శుభవార్త వింటారు. ఉద్యోగంలో సమర్థతతో గుర్తింపు లభిస్తుంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. వృత్తి వ్యాపారాలలో కొద్దిపాటి మార్పులతో కొత్త పుంతలు తొక్కుతాయి. సంతాన ప్రాప్తికి ఈ మాసంలో అవకాశం కనిపిస్తోంది. పిల్లలు అయితే బాగా వృద్ధిలోకి వస్తారు. నిరుద్యోగులు పోటీ పరీక్షలు, ఇంటర్వ్యూల్లో పాల్గొనే వారికి విజయాలు సాధిస్తారు. రాజపూజ్యాలు ఎక్కువగా కలుగుతాయి. ఆగస్టు మాసం అనేది వృశ్చిక రాశి వారికి ధనపరంగా చాలా బాగుంటుంది. వీరు చేస్తున్నటువంటి ఆదాయ మార్గ ప్రయత్నాలు అన్నీ కూడా విజయవంతం అవుతాయి. ఆర్థికంగా వీరు చక్కగా ఎదుగుదల పొందుతారు. వీరికి ఉన్న అప్పులను తీర్చేందుకు ధన రాబడి పెరగబోతోంది. కుటుంబ పరంగా మద్దతు నెలకొంటుంది. ఇంట్లో గొడవలు తొలగిపోతాయి. వీరికి నచ్చిన పనులను చేస్తారు. నచ్చిన ప్రదేశాలకు తిరుగుతారు. వృశ్చిక రాశి వారికి ఆగస్టు మాసం ఎంతో బాగా కలిసి రాబోతూ ఉంది. వృశ్చిక రాశి వారు ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేయడం, నారాయణమూర్తిని స్మరించడం, అలాగే ప్రతి శనివారం రోజున ఆంజనేయ స్వామిని దర్శిస్తే చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.